మాసిక ధర్మం అంటే మనకెవరికీ తెలియని మరియు అంతరించిపోతున్న పేరు మరియు పదం. ఈ పేరును మనం మర్చిపోతున్న ఇది మాత్రం రకరకాల పేర్లతో పిలువబడుతున్న ఆడవారిలో జరిగే సహజ విధి మరియు నియమం. దీన్ని ఇప్పుడు వాడుక భాషల్లో ఋతుక్రమం అంటారు. మాసిక ధర్మం అనేది సంస్కృత మూలపదమైన మాస మరియు ధృ అనే వాటి నుండి వచ్చిందని, దానికి అర్థం ప్రతి నెలా జరిగేటువంటి సహజమైన విధి లేదా నియమం లేదా చక్రం అని మన ప్రాచీన పూర్వీకులు పిలిచేవారు. ఆడవారిలో దీని మొదలు ప్రాంతాన్ని బట్టి మరియు శరీరతత్వాన్ని బట్టి 12 నుంచి 14 సంవత్సరాల వయసులో మొదలవుతుంది. అలాగే 45 నుంచి 50 సంవత్సరాల వయసులో సహజంగా ఆగిపోతుంది. మహిళల శరీరంలో గర్భాశయంలో ఉన్న గర్భకోశం గర్భం దాల్చకపోతే అది బయటకు రక్తం రూపంలో పంపడం జరుగుతుంది. ఇది సాధారణంగా 28 రోజులకు ఒకసారి జరుగుతుంది. మరియు ప్రాంతాలు, వారి యొక్క లైఫ్ స్టైల్, ఆహార నియమముల వలన ఇది 22 రోజుల నుంచి 35 రోజుల మధ్య కూడా రావచ్చు. కానీ ఇది సాధారణం. మొట్టమొదటగా 1 నుంచి 5 రోజుల రక్తస్రావం జరుగుతుంది. 6 నుంచి 14 రోజుల్లో అండం తయారయ్యి 14 రోజులు బయటకు వస్తుంది. శరీర హార్మోన్ల ప్రభావం వల్ల అండం తయారవుతున్నప్పుడు గర్భాశయంలో కూడా ఒక మందపాటి పొర తయారవుతుంది. దీనినే ఎండోమెట్రియం అంటారు. 14 రోజులకు బయటకు వచ్చిన అండం 15 నుంచి 28 రోజుల్లో శుక్రకణంతో కలిస్తే గర్భం దాల్చే అవకాశం ఉంటుంది. గర్భం దాల్చడం అంటే అండం మరియు శుక్రకణం రెండు కలిసినప్పుడు ఒక కొత్త జీవి ఆవిర్భావానికి నాంది అవుతుంది. ఈ జరిగే విధానాన్ని ఫలదీకరణం అంటారు. దీనినే పిండం అని కూడా అంటారు. ఈ పొర పిండాన్ని గర్భాశయానికి అతుక్కొని ఉండడానికి సహాయపడుతుంది. మరియు గర్భాశయానికి అతుక్కున్న పిండం మాయన ఏర్పరచుకునే ఆహారాన్ని గర్భాశయం నుండి రక్తం ద్వారా 9 నెలలు తీసుకుంటుంది. ఒకవేళ గర్భం జరగకపోతే ఏర్పడిన ఎండోమెట్రియం పొర ఉపయోగం లేనందున రక్తస్రావం రూపంలో బయటకు వస్తుంది. ఇది మొత్తం 22 నుంచి 35 రోజులు లేదా 28 రోజుల కాలచక్రం అంటారు లేదా ఋతుక్రమం అంటారు. ఈ సమయంలో స్త్రీలు 2 నుంచి 7 రోజుల వరకు అధిక కడుపు నొప్పి లేదా ఉబ్బరం మరియు మానసిక ఒత్తిడి మరియు శరీర నొప్పులు, తలనొప్పితో నీరసించి ఎటువంటి కార్యక్రమాలలో పాల్గొనే ఇష్టం లేకుండా ఉంటారు. ఈ సమయంలో మన సంస్కృతిలో మహిళలను ఏ పనుల్లో పాల్గొనకుండా వారి యొక్క వేదనను మరియు బాధలను అర్థం చేసుకొని వారిని వేరుగా ఒక గదిలో ఉంచి విశ్రాంతి కల్పించే విధానాన్ని సాంప్రదాయంగా పాటిస్తున్న సంస్కృతిలో పుట్టినందుకు గర్విస్తున్నాను. స్త్రీ లేకుండా జీవం లేదు, స్త్రీ లేకుండా జననం లేదు, స్త్రీ లేకుండా సృష్టి లేదు. కాబట్టి స్త్రీలను మనం గౌరవించాల్సిందే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీరు ఏమైనా నేను తెలుసుకున్నాను అని అనిపిస్తే ఇతరులకు షేర్ చేసి, నా నుండి వచ్చే ఇటువంటి ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు సాంప్రదాయాలను సంబంధించిన వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.